తిరుమలలో మనం జుట్టు ఎందుకు ఇస్తామో తెలుసా?
మొట్టమొదట వెంకటేశ్వర స్వామి ఒక చీమల పుట్టలో ధ్యానం చేస్తూ ఉండేటప్పుడు బ్రహ్మదేవుడు ఒక ఆవు రూపం దాల్చి ప్రతిరోజు ఆ చీమల పుట్ట దగ్గరకు వచ్చి స్వామికి పాలిచ్చేవాడు. ఒక ఆవుల కాపరి అది చూసి కోపంతో ఆవు మీదకి తన గొడ్డల్ని విసురుతాడు. ఆ గొడ్డలి నేరుగా వెళ్లి వెంకటేశ్వర స్వామి తలకి తగులుతుంది. దాంతో స్వామికి దెబ్బ తగిలి రక్తం కారుతుంది. కొంతకాలానికి ఆ గాయమైతే మానిపోతుంది, కానీ అక్కడ వెంట్రుకలు మాత్రం రావు. అలా ఒకరోజు వెంకటేశ్వర స్వామి కొండమీద పడుకుని ఉండగా ఆకాశ మార్గంలో వెళ్తున్న నీలాదేవి అనే ఒక గంధర్వ కన్య వెంకటేశ్వర స్వామిని చూసి కిందకు వస్తుంది. తలకి తగిలిన దెబ్బని చూసి ఎంతో బాధపడుతూ తన తల నుంచి కొన్ని వెంట్రుకలను తెంపి వెంకటేశ్వరునికి ఇస్తుంది. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఇలా చెప్తాడు, నా అందం కోసం నీ అందాన్ని పాడు చేసుకున్నావు కదా. కలియుగంలో కొండమీదకి వచ్చిన నా భక్తులు తమ జుట్టుని ఇచ్చే సాంప్రదాయం మొదలవుతుంది. ఆ జుట్టు యొక్క శక్తి అంతా వేరే భూలోకంలో ఉండే నీకు దక్కుతుంది అని చెప్తారు. ఇంతకీ తిరుమలలో ఇచ్చే మన జుట్టుని ఏం చేస్తారో తెలిస్తే కామెంట్ చేయండి. తెలియకపోతే గోవింద గోవింద అని కామెంట్ చేయండి.